7 లొకేషన్స్లో అంటే 7 యుఎల్బీస్ల అధ్యక్ష, both infrastructure and houses start చేశారు అధ్యక్ష. హౌసెస్ మాత్రం 25 లొకేషన్స్లో అంటే 20 యుఎల్బీస్లో స్టార్ట్ చేశారు. ఓన్లీ ఇన్ఫ్రా 22 లొకేషన్స్లో అంటే 16 యుఎల్బీస్లో, అంటే మొత్తం మీద 54 లొకేషన్స్ అధ్యక్ష, 43 యుఎల్బీస్లో లాస్ట్ 3 మంత్స్లో ఈ వర్క్ స్టార్ట్ చేశారు అధ్యక్ష. అవి హౌసెస్ వచ్చి 1,26,248. కంప్లీట్ అయినవి తీసుకుంటే 51 లొకేషన్స్ అధ్యక్ష, 22 యుఎల్బీస్, 68,502 12 హౌసెస్ అధ్యక్ష. ఈ విధంగా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. బ్యాలెన్స్ 58 లొకేషన్స్లో 23 యుఎల్బీస్లో స్టార్ట్ చేయాలి అధ్యక్ష. అది కూడా రాబోయే 1 మంత్లో స్టార్ట్ చేసి 2026 జూన్ ఎండింగ్కి with infrastructure and houses complete చేసి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి, ప్లీజ్ ప్లీజ్
కాదు సార్, ఇల్లు పూర్తయిపోయి ఇన్ఫ్రా ఎప్పుడులోగా పూర్తి చేస్తారో చెప్పండి సార్.
చెప్పారు జూన్.
ఇల్లు పూర్తయిపోయిన ఇన్ఫ్రా ఎప్పుడులోగా పూర్తి చేస్తారు? అది జూన్ వరకు అవసరం లేదు కదా సార్.
అధ్యక్ష, కొన్ని యాక్చువల్గా అక్టోబర్ ఎండింగ్కి ఇస్తున్నాం అధ్యక్ష, కొన్ని నవంబరు, కొన్ని డిసెంబర్, అట్లా ఎవ్రీ వీక్ ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హౌస్ అవుతున్నాయో every week Saturday hand over చేయమని కమిషనర్స్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఓకే అండి.